Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ గోల్డ్ స్మిత్ రామకృష్ణ. ఈరోజు ఒక చాలా తక్కువ వెయిట్లో పెద్ద సైజు వచ్చేటువంటి బుట్టలు తయారు చేశాను. చాలా స్పెషల్గా వచ్చినాయండి బుట్టలు. ఫస్ట్ టైము నా ఛానల్కి వచ్చినట్టయితే మీరు నా ఛానల్ని SUBSCRIBE చేసుకోండి, లైక్ చేయండి, తోటివారితోటి నా ఛానల్ గురించి మీరు షేర్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ మిస్ అవ్వకుండా కంటిన్యూగా అన్నీ గమనిస్తూ ఉంటే ఆ పనిలో ఉన్నటువంటి వేరియేషన్ మీకు కనపడుద్దండి. ఇప్పుడు ఈ బుట్టల తయారీ విధానం మీరు గమనించుకున్నట్లయితే కంప్లీట్గా సపరేట్గా విడివిడిగా పార్ట్లన్నీ మనం ఒక డిజైన్ అనుకుని ఆ డిజైన్లో ఇవన్నీ పేర్చుకొని ఇలా ప్లాస్టర్ ప్యారిస్ వేసేసిన తర్వాత ఒక బుట్ట కంప్లీట్ షేప్ వచ్చేది అనమాట. ఆ షేప్ వచ్చిన తర్వాత ఈ మొత్తం కూడా ఒక్కొక్కటి షోల్డరింగ్ చేసుకుంటా ఈ డిజైన్ ఎక్కడ మిస్ అవ్వకుండా అన్నీ షోల్డరింగ్ చేయాలండి. షోల్డరింగ్ చేసిన తర్వాత కంప్లీట్గా మనకి బుట్ట తయారవుద్ది అనమాట. బుట్టలంటే ఇష్టపడిన ఆడవారు ఎవరుంటారండి? ప్రతి ఒక్కరికి కూడా పెద్ద సైజు బుట్టలు ధరిస్తున్నారండి. అదేవిధంగా ఇది పెద్ద సైజులో ఈ డిజైన్ తయారు చేసాం. ఈ షోల్డరింగ్ అయిపోయిన తర్వాత బుట్ట మనకి ఈ విధంగా కంప్లీట్గా షోల్డరింగ్ అయిపోయిన తర్వాత ఈ విధంగా వస్తుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత మొత్తం కంప్లీట్గా ఎక్కడా రిపేర్ లేకుండా అన్నీ క్లియర్గా చూసుకుని కస్టమర్కి నచ్చిన సైజు వచ్చినాయా లేవా, మొత్తం కంప్లీట్గా అందంగా ఉందా లేదా అన్నీ చూసుకున్న తర్వాత వీటిని మనం స్టోన్ బిగింపుకి రెడీ అయిపోయినట్టు బుట్టలో చూడండి మీరు. ఈ బుట్టల్ని మీరు గమనించండి, కంప్లీట్గా ఫినిషింగ్ అయిపోయినాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు మొత్తం డిజైన్ అంతా మీరు గమనించండి. ఆ డిజైన్లో చిన్న చిన్న చిలకలు అనమాట. అంటే రెండు రాళ్ళని కూడా ఇలాగ టచ్ చేస్తున్నట్టు రెండు చిలకలను పెట్టి ఆ చుట్టూ కూడా సన్నటి లతలు అనమాట. ఆ నెమలకి ఆ చిలకలకు సంబంధించిన డిజైన్ అంతా అందులో రూపొందించి షోల్డరింగ్ చేయడం జరిగింది. కంప్లీట్గా తయారైన తర్వాత బుట్ట చూడండి ఎంత వెలివేషన్గా ఉందో. చాలా పెద్ద సైజు, చెక్కుడు కూడా మంచి మెరుపుతోటి బుట్టలు చాలా అందంగా రావడం జరిగిందనమాట. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ రేపు పెద్ద సైజు బుట్టలు ధరిస్తున్నారండి. ఏ ఏజ్ వారని కూడా హెవీగా ఇప్పుడు ఇష్టపడుతున్నారన్నమాట. హెవీ చేసుకుంటే మరి తూకం ఎక్కువైపోద్ది కదా, అందుకని కంప్లీట్గా ఒక ఫ్యాన్సీలో వర్క్ డిజైన్ చేసి తూకం తక్కువలో ఉండే విధంగా ఈ బుట్టల్ని క్రియేట్ చేసి తయారు చేశాను అనమాట. చాలా తూకం తక్కువ అండి. ఇంత సైజు బుట్టలో మీకు రెడీమేడ్లో చూసుకుంటే దాదాపు 25-30 గ్రాములు దగ్గర దగ్గర ఉంటాయి. ఇవేంటంటే 17 గ్రాముల్లో వచ్చే విధంగా ఈ బుట్టలను తయారు చేసామండి.
ఈ బుట్టల్ని మీరు గమనించినట్టయితే కంప్లీట్గా ఒక temple jewellery ఐటమ్ అన్నమాట. మనము ఇలాంటి వస్తువులు పెట్టుకుంటే చాలా రిచ్ లుక్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కిందంతా ముత్యాలు ఇచ్చామండి.
ఈ పూర్వకాలంలో ముత్యాలు వైట్ కలర్ వేసేవారు అండి. ఇప్పుడు ఏంటంటే గోల్డ్ కలర్ వచ్చే విధంగా కొన్ని పూసలు వస్తున్నాయి. ఆ పూసలు ఈ బుట్టలకి వేయటం జరిగిందనమాట. ఆ గోల్డ్ కలర్ వేసాక చాలా హెవీ లుక్ వచ్చిందండి.
రాళ్ళు తక్కువ కనిపించే విధంగా కెంపులు పచ్చలు, అదేవిధంగా వాటి కాంబినేషను సీజెడ్లు వేసామండి. ఈ పైన దుద్దు చూసారా, లక్ష్మీదేవి. ఆల్రెడీ వాళ్ళు బ్యాంగిల్స్ చేయించుకున్నారండి మన దగ్గర.
ఈ బ్యాంగిల్స్కి సూట్ అయ్యే విధంగా ఆ బుట్టలను అయితే వాళ్ళు డిజైను ప్లాన్ చేసి చేయించుకున్నారు. కరెక్ట్గా సూట్ అయ్యే విధంగా ఈ బుట్టలను తయారు చేయడం జరిగింది. ఈ బ్యాంగిల్స్ కూడా గమనించండి.
ఆ బ్యాంగిల్స్కి సూట్ అయ్యే విధంగా పైన లక్ష్మీదేవిని ఇవ్వడం జరిగిందనమాట. లక్ష్మీదేవి కూడా చాలా బ్యూటిఫుల్గా రావడం జరిగింది. ఆ లక్ష్మీదేవి చుట్టూ చిన్న డిజైన్ పెట్టాం. ఈ బుట్టలో గమనించుకున్నట్లయితే
కంప్లీట్గా ఒక బుట్ట షేప్ ఎలా ఉంటుందో అంత అందంగా వచ్చేలాగా ఈ బుట్టని డిజైన్ చేసి తయారు చేయడం జరిగింది. సో చాలా అద్భుతంగా రావడం జరిగింది.
చాలా రకాల బుట్టలు అయితే తయారు చేయడం జరిగింది.
ఇదే మోడల్లో మన దగ్గర చాలా రకాల బుట్టలు తయారైనాయండి. అందులో ఒక్కొక్కటిగా మీరు ఇప్పుడు చూడండి, చాలా అద్భుతమైనటువంటి డిజైన్. ఈ డిజైన్ గమనించండి, చాలా బ్యూటిఫుల్గా తయారు చేసామన్నమాట. తర్వాత ఈ బుట్టలను చూడండి, ఇవి కంప్లీట్గా temple jewellery అండి. అంటే నవిషి అనమాట. కంప్లీట్గా నవిషి వర్క్ తోటి ఇవి డిజైన్ చేసామండి. ఇవి కూడా ఒక డిఫరెంట్. మీరు చూస్తున్న బుట్టలన్నీ కూడా రెడీమేడ్లో ఎక్కడ ఇలాంటివి కనిపించవండి. అన్నీ కస్టమర్కి డిఫరెంట్గా కావాలంటే వాళ్ళకి నచ్చే విధంగా క్రియేట్ చేసి తయారు చేసినటువంటి బుట్టలు అనమాట. ఇవి కంప్లీట్గా స్టోన్ ఐటమ్ అండి. చూడండి, సెంటర్లో ఒక ముత్యం ఇచ్చాం. అదేవిధంగా ఇది కూడా temple jewellery అనమాట. కంప్లీట్గా కుందన్ వర్క్ తోటి తయారు చేసిన బుట్టలు. ఈ ముత్యాలు చూడండి, కింద ఎన్ని రకాల ఎన్ని గుత్తులు పెట్టామో. సో అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందాన్ని ఇస్తాయి అన్నమాట. అది కస్టమర్కి నచ్చే విధంగా. ఈ బుట్టలు చూడండి, తూకం తక్కువలో చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఇవి కూడా స్ట్రాంగ్ అన్నమాట. ఇలాంటి మోడల్స్ అన్నీ కూడా ఎక్కువ కాలం మన్నికి వస్తాయండి. చాలా స్పెషల్గా ఉంది కదా ఇది. సో ఇది చూడండి, ఇదేంటంటే రెగ్యులర్గా ఓల్డ్ మోడల్ టైప్లోనే దాన్ని లక్ష్మీదేవిని పద్మంలో కూర్చున్నట్లుగా ఓల్డ్ మోడల్ని ఇమిటేషన్ వచ్చే విధంగా ఇవి తయారు చేసాం. ఇవి కూడా ఒక స్పెషల్. ఇవి చూడండి, కంప్లీట్గా వరహాల పేరు మీదకనమాట. మన దగ్గర చూసినటువంటి బుట్టలన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉండేటటువంటి బుట్టలు. సో నచ్చినాయి కదండి.
ఇవేంటంటే తూకం తక్కువలో హెవీ సైజ్ వచ్చే విధంగా వీటిని రూపొందించడం జరిగిందనమాట.
సో ఇదండి ఇవాళ బుట్టల వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నేను చేసిన వస్తువులు మీకు నచ్చినట్లయితే నా వీడియోకి మంచిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ముందు ముందు కూడా మంచి మంచి వీడియోలు మన ఛానల్లో వస్తే తప్పనిసరిగా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you so much అండి.